బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కృష్ణా ప్రాజెక్టులు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఇక గోదావరి ప్రాజెక్టులకు స్వల్పంగా వరద ఉధృతి కనిపిస్తోంది. ఇదిలా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో శని ఆదివారాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారికంగా హెచ్చరికలు జారీ చేసింది. నేడు ఈ జిల్లాలో అతి భారీ వర్షాలు హైదరాబాదు వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ మేరకు హెచ్చరికలు జారీ చేసింది. రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల ప్రజలు వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, ములుగు, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, వరంగల్ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో నేడు అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. ఈ జిల్లాలో భారీ వర్షాలు, రేపు కూడా ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, హనుమకొండ, జనగామ, కరీంనగర్, సిరిసిల్ల, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో నేడు కూడా భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రేపు ఆదివారం కూడా కొన్ని జిల్లాలను అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. అతి భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది వాతావరణ శాఖ. బయటకు అవసరమైతే తప్ప రాకూడదని హెచ్చరికలు జారీ చేసింది. అత్యవసరమైతే తప్ప పొలం పనులకు వెళ్లే వ్యవసాయదారులు చెట్ల కింద నిలబడకూడదని చెబుతున్నారు. ఉరుములు మెరుపులు వస్తున్న సమయంలో మొబైల్ ఫోన్లు మాట్లాడడం మంచిది కాదని సూచించారు. కరెంటు స్తంభాలు ముట్టుకోవడం చేయరాదని, వర్షాకాలంలో చెరువులు, కుంటల వద్దకు వెళ్లకూడదని, జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు.